దీపావళి ముగిసిన వెంటనే వచ్చే రోజు భారతదేశంలోని చాలా ప్రాంతాలలో govardhanpuja లేదా balipadyamiగా జరుపుకుంటారు. కానీ ఈ రోజు వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం నీకు తెలుసా? పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు ఈ రోజున గోవర్ధన పర్వతాన్ని లేపి వర్షదేవుడైనటువంటి ఇంద్రుడి అహంకారాన్ని జయించాడు. అందుకే ఈ రోజున రైతులు భూమి, పశువులు, ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పే రోజుగా govardhanpuja జరుపుకుంటారు. అదే రోజు మరో విశేషం కూడా ఉంది. దీన్నే balipadyami అని కూడా అంటారు. ఇది మహాబలి చక్రవర్తి భూమికి తిరిగి వచ్చి ప్రజలను దర్శించే రోజని హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు సంపద, శాంతి, కృతజ్ఞత, ప్రకృతితో ఐక్యతను సూచిస్తుంది. దీపావళి వెలుగుల తరువాత రోజు మనం భూమాతకు ధన్యవాదాలు చెప్పే పవిత్రమైన రోజు. అందుకే దీపావళి తర్వాత రోజు కేవలం పండుగ కొనసాగింపు కాదు, అది ప్రకృతికి నమస్కారం చెప్పే రోజు. govardhanpuja అయినా balipadyami అయినా అసలు అర్థం ఒకటే, మనము భూమాతను గౌరవించాలి. Thank you. జై హింద్.